మరి భాగ్యనగరములో ట్యాంక్ బండ్ మీద ఎటు సైడు చూసినా కానీ మరి ఆంధ్రకు సంబంధించినటువంటి విగ్రహాలే పెట్టడం జరిగింది. అయ్యా, మేము గత 8-9 ఏళ్ళ నుంచి కూడా ఫైట్ చేస్తున్నాము. ఇప్పటి నుంచి కాదు, అప్పటి నుంచి కూడా. కేసీఆర్ సార్ కూడా ఎన్నోసార్లు చెప్పినాం, వీళ్ళ ఉండని, మేమేం తప్పు పట్టట్లేదు వాళ్ళు కూడా. కానీ మరి మా బెల్లి లలితక్క ఎటుపోయింది, మా మారోజు వీరన్న ఎటుపోయింది? మరి అదే విధంగా శ్రీకాంతాచారి, తెలంగాణ కోసం తొలి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి ఎటుపోయిండు, సిరిపురం యాదగిరి గౌడ్ ఎటుపాయే? మరి అదే విధంగా తెలంగాణలో ప్రాణాలు పోయినా కానీ మాకు తెలంగాణ వస్తలేదని ఢిల్లీ పార్లమెంటు దగ్గరికి పోయినటువంటి మా అన్నగారు యాదిరెడ్డి అన్న ఎటు పోయిండు? 120 వేగంగా వస్తున్నటువంటి రైలుకు హోరా హోరా హోరీగా పోయినటువంటి నా పోలీసు కిష్టన్న ఎటు పోయిండు? నా సువర్ణక్క ఏమైపోయింది? వీళ్ళ విగ్రహాలు పెడితే తప్ప అయ్యా? మరి తెలంగాణ వచ్చింది వీళ్ళ వల్లనే. తప్పకుండా ఈ ట్యాంక్ బండ్ మీద మా తెలంగాణ కోసము ఫైట్ చేసినటువంటి వీర వనితలను, వీర నారీలను వాళ్ళ ఫోటోలు ఇక్కడ పెట్టాలని మేము ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది POWER3 NEWS ద్వారా.